నమస్తే ఫ్రెండ్స్, నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవబోతున్నారు. ఈ సంచారం అనేది మన makara rashi వారికి చాలా చక్కటి శుభ సంచారంగా చెప్పుకోవాలి. వాస్తవంగా గత మూడు నాలుగు నెలలుగా నేను ఎదురు చూస్తున్న మేజర్ ట్రాన్సిట్ వచ్చేసి శని భగవానుడి యొక్క వక్రత్యాగం. ఎందుకంటే అంటే నేను మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు makara rashi వారికి ఏలినాటి శని కంప్లీట్ అయిన టైంలో ఒక వీడియో చేశాను. శని భగవానుడు తృతీయంలో సంచారం చేయబోతున్నారు. ఆర్థికంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, లైఫ్లో చాలా మంచి గ్రోత్ అనేది వస్తుంది. గత ఏడు ఎనిమిదేళ్లుగా మీరు ఏవైతే కోరుకున్నారో అవన్నీ కూడా రాబోయే రెండున్నర ఏళ్ళలో జరుగుతాయి అని నేను చెప్పినట్టుగానే చాలామందికి జరిగాయి కూడా. ఎందుకంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో మన makara rashi వారికి సంబంధించిన చాలామంది నాకు వాట్సాప్ మెసేజెస్లో కావచ్చు, యూట్యూబ్ కామెంట్స్లో కావచ్చు, సునీల్ గారు మాకు ఇలా జరిగింది, ఉద్యోగం వచ్చింది, వ్యాపారంలో గ్రోత్ వచ్చింది, వివాహం అయింది, ఇలా చాలా పాజిటివ్గా మెసేజెస్ అన్ని షేర్ చేయడం జరిగింది. ఆ మెసేజెస్ అన్నీ కూడా నేను వీడియోస్లో కూడా షేర్ చేశాను, ఇలా మన makara rashi వారికి ఇలా ఇలా జరుగుతుందండి అని. అయితే ఇదంతా కూడా April, May, June, July first week వరకే. జూలైలో ఎప్పుడైతే శని భగవానుడు వక్రించారో ఇక్కడ నుండి మరలా సీన్ రివర్స్ అన్నమాట. ఆ టైంలో కూడా నేను వీడియో చేశాను, శని భగవానుడు ఇలా వక్రిస్తున్నారు, కాస్త కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది, కొంత జాగ్రత్తగా ఉండండి అని. సో జూలై నుంచి శని భగవానుడు ఎప్పుడైతే వక్రించారో ఇక్కడ నుండి చాలామందికి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు విపరీతమైన స్ట్రెస్ అనేది వచ్చింది. ఈవెన్ లైఫ్లో కూడా చాలా విషయాల్లో టూ మచ్ ఆఫ్ స్ట్రెస్, గత ఏడు ఎనిమిదేళ్ళలో ఎప్పుడూ లేనంత స్ట్రెస్ని ఫేస్ చేశారు. అలానే చాలామంది ఏంటంటే బాబాయ్ ఇంకా ఇలాగే ఉంటుందా, ఏలినాటి శని వెళ్ళిపోయింది అన్నారు, అన్నీ అయిపోయినాయి అన్నారు, అయినా కూడా ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు లైఫ్లో గ్రోత్ లేదు, సక్సెస్ లేదు, ఇంకా దిగజారిపోతున్నాం అన్న ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పుకుంటూ వచ్చాను, శని భగవానుడు డైరెక్ట్ అవనివ్వండి, డైరెక్ట్ అవనివ్వండి అని. ఈవెన్ మన ఛానల్ వీడియోసే కాదు, వేరే ఛానల్ వీడియోస్ చూసిన వాళ్ళు, వేరే ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా ఏమండి అందరూ గోచారం బాగుంది అంటున్నారు, సారీ దశాభుక్తి బాగుంది అంటున్నారు, జాతకంలో మంచి కాంబినేషన్స్ ఉన్నాయి అంటున్నారు, కానీ మాకేం జరగట్లేదు ఎందుకు అని చెప్పేసి కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా ఎప్పటి నుండో మంచి దశాభుక్తి జరుగుతుంది, లైఫ్లో అన్నీ బాగానే ఉన్నాయని అందరూ చెప్తున్నా మాకు ఎందుకు జరగట్లేదు అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ నవంబర్ తర్వాత నుండి మాత్రం చాలా మంచి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఓపెన్గా చెప్పాలంటే makara rashi వారికి శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లో సంచారం చేయడం అనేది ఒక వరంగానే చెప్పుకోవాలండి. ఈవెన్ మీకు కొంచెం ఏదో నేను ఇచ్చేసినట్టుగా ఉంటుంటుంది కానీ బట్ వాస్తవంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మన గురువు గారు ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన నవంబర్ పదకొండు నుండి కూడా వక్రించి సంచారం చేస్తూ ఉంటారు. గురువుగారి సంచారానికి సంబంధించిన వీడియోలో కూడా చెప్పాను, గురువుగారు ఇలా ఆరో స్థానంలో సంచారం చేయబోతున్నారు, అలానే శని భగవానుడు వక్రత్యాగం ఇప్పుడే పూర్తయ్యి ఆయన గురు నక్షత్రంలోనే సంచారం చేస్తున్నారు కదా, కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, జీర్ణాశయ సమస్యలు కావచ్చు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి అని నేను చెప్పినట్టుగానే చాలామందికి జరిగాయి. ఈవెన్ మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు ఈ వీడియో చూసిన వాళ్ళు. సో ఇట్లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నప్పటికీ జాతకంలో గనక ముఖ్యంగా makara rashi వారికి శని భగవానుడు డైరెక్ట్ అయ్యారంటే ఆయన ఒక్క బలం చాలండి, మిగిలిన గ్రహాలు ఎలాగైనా ఉండవండి. గోచారంలో గనక శని బలం బాగుంది, ముఖ్యంగా మూడో స్థానం అనేది ఉపచయ స్థానం, ఇలాంటి స్థానంలో శని భగవానుడు అద్భుతంగా యోగిస్తారు. కాబట్టి చెప్తున్నాను, makara rashi వారికి శని భగవానుడు ఎప్పుడైతే డైరెక్ట్ అవుతున్నారో ఈ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత నుండి చూసుకుంటే మాత్రం ఒక వరంగానే చెప్పుకోవాలి. గత ఐదారు నెలలుగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయండి. ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో శని భగవానుడి యొక్క తృతీయ స్థానంలో డైరెక్ట్ మోషన్లో సంచారం అనేది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అసలు ఏంటి ఆయన ఇచ్చే శుభ ఫలితాలు ఏంటి అనేది ఒకసారి చెప్పుకుందాం. శని భగవానుడు makara rashi వారికి ఏమవుతారు? ఆయన రాస్యాధిపతి, అంటే మన జన్మరాశికి అధిపతి శని భగవానుడు. ఒకటో స్థానం సహజంగా ఏం తెలియజేస్తుంది? ఒకటో స్థానం అనేది జనరల్ లైఫ్ని తెలియజేస్తుంది. అసలు ఓవరాల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఏమిటి, ఆ వ్యక్తి ఎలా ఉండగలడు అనేది అంతా కూడా ఒకటో స్థానం తెలియజేస్తుంది. అలానే భౌతిక శరీరాన్ని తెలియజేస్తుంది. అలానే భౌతిక ప్రపంచం, ఇవన్నీ కూడా ఒకటో స్థానం తెలియజేస్తుంది. అలానే శని భగవానుడు మనకి రెండో స్థానానికి కూడా అధిపతి, అంటే కుంభరాశికి కూడా ఆయనే అధిపతి కాబట్టి రెండో స్థానానికి ఆయనే అధిపతి. రెండో స్థానం ఏం తెలియజేస్తుంది? రెండో స్థానం అనేది ధనస్థానము. అంటే అసలు మన బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, మన సేవింగ్స్ ఎంత ఉంటాయి, మన ఇన్కమ్ ఎంత ఉంటుంది అనేది రెండో స్థానం తెలియజేస్తుంది. అలానే కుటుంబ స్థానం, మన ఫ్యామిలీ లైఫ్ ఇదంతా కూడా రెండో స్థానం తెలియజేస్తుంది. తర్వాత వాక్కు స్థానం, మన మాట తీరు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా రెండో స్థానం తెలియజేస్తుంది. అలానే మనం తీసుకునే ఆహారము ఇదంతా కూడా రెండో స్థానం తెలియజేస్తుంది. సో ఇక్కడ ఒకటి రెండు స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు మూడవ స్థానంలో ఉపచయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మూడో స్థానం ఏంటి? మూడో స్థానం అనేది విక్రమ స్థానం అంటారు, అంటే విజయాన్ని సూచించే స్థానం. అలానే మన సెల్ఫ్ ఎఫర్ట్స్ని, కమ్యూనికేషన్ని తెలియజేసే స్థానం. తర్వాత మన తోబుట్టువులు, ముఖ్యంగా మనకన్నా చిన్నవాళ్ళు, మన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఇలాంటి వాటిని తెలియజేసే స్థానం. అలానే దగ్గర ప్రాంత ప్రయాణాలు, మన చుట్టుపక్కల ఉన్న మన నైబర్స్ కావచ్చు, లేదంటే మన ఆఫీస్లో కాలీగ్స్ కావచ్చు, వీళ్ళంటినీ కూడా మూడో స్థానం తెలియజేస్తుంది. సో ఇటువంటి మూడో స్థానం అనేది ఉపచయ స్థానం కూడా అవుతుంది. సహజంగా ఏంటి అంటే శాస్త్రం ప్రకారం ఉపచయ స్థానాల్లో అంటే మూడు, ఆరు, పది, పదకొండు ఇలాంటి ఉపచయ స్థానాల్లో పాపగ్రహాలు బ్రహ్మాండమైన శుభఫలితాలను ఇస్తాయి. అంటే కుజుడు కావచ్చు, శని భగవానుడు కావచ్చు, రాహువు కావచ్చు, ఇలాంటి పాపగ్రహాలు మూడో స్థానంలో చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తాయి. అందులోనూ తృతీయంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా చక్కటి అద్భుతమైన శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అందుకని చెప్తున్నాను, శని భగవానుడు మూడో స్థానంలో డైరెక్ట్ అవ్వడం అనేది makara rashi వారికి చాలా చాలా మంచిది, చాలా మంచిగా యోగించేది అని. ఎప్పుడైతే శని భగవానుడు డైరెక్ట్ అయ్యారో first of all financial improvement అనేది లభిస్తుంది. ఎందుకంటే ధనాధిపతి తృతీయంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా లైఫ్లో ఫైనాన్షియల్ విషయాల్లో చాలా మంచి గ్రోత్ అనేది వస్తుంది. అంటే ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, లేదంటే చాలా మంచి ఉద్యోగం రావచ్చు. ఒకవేళ ఇప్పటి వరకు మీకు అసలు ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం ఎప్పటి నుండో ప్రయత్నం చేస్తున్నారు, అలాంటి వాళ్ళకు కూడా శని భగవానుడు డైరెక్ట్ అయిన తర్వాత మంచి ఉద్యోగం రావడము, చాలా మంచి ప్యాకేజ్ తోటి ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ శని భగవానుడు పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు.
కాబట్టి విదేశాల్లో ఉన్న వాళ్ళకి లేదా విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా శని భగవానుడి యొక్క గోచారం నవంబర్ ఇరవై ఎనిమిది తర్వాత నుండి చాలా పాజిటివ్గా ఉంది. అందులోనూ జనవరి ఇరవై తర్వాత శని భగవానుడు అంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు తర్వాత శని భగవానుడు తన సొంత నక్షత్రమైన ఉత్తరాభాద్రలో సంచారం చేస్తుంటారు. ఇక్కడ నుండి మాత్రం ఎక్స్ట్రీమ్ పాజిటివ్ అనే చెప్పుకోవాలి. అన్ని నక్షత్రాల వారికి కూడా చాలా బాగుంటుంది మన మకర రాశిలో ఉన్న వాళ్ళకి. తర్వాత చూసుకుంటే ఇక్కడ మూడు అనేది ఏంటి అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటుగా డిసిప్లిన్ లైఫ్ స్టైల్ని తెలియజేసే స్థానం. కాబట్టి మూడో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఒక క్రమ పద్ధతిలోనే గ్రోత్ అనేది కనిపిస్తుంది. అంటే ఒకేసారి ఓవర్ నైట్లో నేను కోటేశ్వరన్ అయిపోతానండి, శని భగవానుడు డైరెక్ట్ అవడంతో నాకు కోట్లు వచ్చేస్తాయని కాదు. ఇక్కడ ఏంటంటే ఒక క్రమ పద్ధతిలో ఖచ్చితంగా ఇప్పుడు అసలు ఇప్పుడు వరకు ఉద్యోగం లేదు, ఒక మంచి ఉద్యోగం వస్తుంది. ఒక రెండు మూడు నెలల తర్వాత మంచి ప్రాజెక్ట్ అంటే చేస్తున్న దాంట్లో ఇంకొంచెం బెటర్ శాలరీ వచ్చి ఏదైనా రావచ్చు, లేదంటే ఈ టైంలో ఏదైనా ట్రాన్స్ఫర్లు అవ్వచ్చు, ఇట్లా లేదంటే ఏదైనా ఫారిన్ ఛాన్సెస్ ఏమైనా రావచ్చు. ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మీ టాలెంట్కి మీ స్కిల్కి ఎటువంటి ఉద్యోగం అయితే రావాలో అటువంటి ఉద్యోగం అనేది మాత్రం మనకి ఈ శని భగవానుడి యొక్క డైరెక్ట్ అయిన తర్వాత నుంచి వస్తుందనే చెప్పుకోవాలి. అలానే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఏంటి అంటే మకర రాశి వారికి ఒక పదివేలు అవసరం అనుకోండి, ఒక తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఆరు వందలు వస్తున్నాయి. మిగిలిన నాలుగు వందలు ఐదు వందలు కాస్త మన బయట ఏదో ఒక విధంగా అప్పనో ఫ్రెండ్ దగ్గర ఏదో ఒకటి చేసుకోవడం ఇలా చేస్తూ వస్తున్నాం. కానీ శని భగవానుడు ఎప్పుడైతే డైరెక్ట్ అయ్యారో ఇక్కడ నుండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎంతైతే అమౌంట్ రావాలో మీ అవసరానికి ఎంత ధనమైతే కావాలో అంత ధనం వస్తుంది. అలానే ఇంకొంచెం ఎక్కువ వస్తుంది. అంటే ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి వీటికి మీరు ప్రయారిటీ ఇచ్చుకున్నట్లయితే తృతీయంలో శని భగవానుడు సంచారం చేసినప్పుడు ఖచ్చితంగా ఈ సిప్పులు కావచ్చు, ఈ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఒక సిస్టమేటిక్ వేలో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. అది దానికి తగ్గ ధనం అనేది ఖచ్చితంగా సంపాదించుకుంటారు. జనవరి ఇరవై తర్వాత లేదంటే ఫిబ్రవరి స్టార్టింగ్కి వచ్చేసరికి మీ అవసరానికి మించి కొద్దిగా ధనం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి వీటికి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే అప్పులు తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటి వరకు ఏంటంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టు అవుతున్నాయి తప్ప మనం అప్పులు తీర్చుకోలేకపోతున్నాం. సో ఇటువంటి వాళ్ళకు కూడా డిసెంబరు జనవరి తర్వాత నుండి చూసుకుంటే అప్పులు తీర్చుకునే మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. శాలరీలో మంచి ఇంక్రిమెంట్లు రావచ్చు. ఎప్పటి నుండో గత ఐదు ఆరు నెలలుగానో ఒక రెండు మూడు సంవత్సరాలుగానో మీకు ప్రమోషన్ రావాల్సి ఉండి కూడా ఆగిపోయిన ప్రమోషన్లు ఈ టైంలో రావడము ఇట్లా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం కూడా ఉంది. శని భగవానుడు తృతీయంలో సంచారం చేస్తున్నారు కదా. సో సహజంగా శని భగవానుడు తృతీయంలో సంచారం చేస్తే అది స్థాన చలనాలను ఇస్తుంది. అంటే ప్లేస్ చేంజెస్ ఉండేందుకు అవకాశం ఉంది. అంటే ఒకటి ఇల్లు మారచ్చు, లేదు అంటే మంచి ఉద్యోగం వచ్చింది, కాకపోతే మీరుంటున్న ప్రదేశంలో కాకుండా కాస్త దూర ప్రాంతంలో ఉద్యోగం వచ్చింది. సో ఇక్కడ ఒకటి మీరు రెగ్యులర్గా జర్నీస్ చేయడం, డైలీ ఒక one hour two hours journeys చేయాల్సి రావడము, లేదంటే అక్కడికి జాబ్ వచ్చిన దగ్గర ప్రదేశంలోకి ఇల్లు చేంజ్ అవ్వడం అని ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. ఇది మన ఇండియాలో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, అలానే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనే టాలెంట్ అంతా కూడా మీకు ఈ టైంలో లభించే అవకాశాలు ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాయని చెప్పుకోవాలి. అలానే తృతీయంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కూడా పెంచుతుంది. ఆయన వక్రించినప్పుడేమో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించేస్తుంది. అమ్మో నా వల్ల ఇది అవుతుందా లేదా, జర నేను చేయగలనా లేదా అన్న ఇది ఇస్తుంది. ఆయన ఎప్పుడైతే డైరెక్ట్ మోషన్లో సంచారం చేశారో ఇక్కడ నుండి మాత్రం ఒక ప్రీ ప్లాన్డ్గా ఎస్ నేను ఇది చేయగలను, ఈ టైం చేయాలి, ఇలా చేయాలి అన్న ఇది మాత్రం ఇస్తుంది. At that same time hard work కూడా ఇస్తుంది. సహజంగా తృతీయంలో శని భగవానుడు వక్రించినప్పుడు ఏంటి అంటే కాస్త బద్ధకాన్ని ఇస్తుంది. బద్ధకం కంటే కూడా పనులను ఆలస్యం చేయడము, లేదంటే సరే సాయంత్రం చేద్దాము, రేపు చేద్దాము, ఇక్కడ ఏం బద్దకించరు, ఏదో ఒక పని చేసుకుంటారు కానీ అసలు పని వెనకేస్తూ ఉంటారు. ఇట్లా జరిగి ఉంటే కనుక శని భగవానుడు ఎప్పుడైతే డైరెక్ట్ అయ్యారో ఇక్కడ నుండి మాత్రం ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేసుకోవడము, పద్ధతిగా పనులు పూర్తి చేసుకోవడము, ఇటువంటి ఆలోచన దృక్పథం అనేది మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఈవెన్ మీరు అలా చేసినప్పుడే ఇది ఎక్కువగా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు లైక్ రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక సినిమా ఉంది, ఆహనా పెళ్ళంటానో ఏదో, అందులో చూడండి after one year I'm king అని చెప్పేసి ఏ పని చేయకుండా కూర్చుంటాడు. అలా ఉంటే అవుతామా? అవ్వం. మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే అదృష్టం కలిసి వచ్చే టైంకి మనం చేస్తున్న పనిలో గ్రోత్ రావడము, ఆ టైంకి మంచి ఆపర్చునిటీస్ రావడము, మన ప్రయత్నాలు సఫలీకృతం అవడం జరుగుతూ ఉంటాయి. అలానే నేను డిసెంబర్ తర్వాత వర్కౌట్ అవుతుంది అంటున్నాను కాబట్టి ఇప్పుడు దాకా ఖాళీగా కూర్చుంటాం ఇట్లా కాకుండా చేసే పని ఏదైతే ఉందో అది చేసుకుంటూ ఉండండి. మీరు పెట్టే ఎఫర్ట్స్కి సరైన ప్రతిఫలితం అనేది శని భగవానుడు డైరెక్ట్ అయిన తర్వాత ఇస్తారు. ఎందుకంటే ఆయన కర్మ ఫలదాత. అసలు మనం ఏ కర్మ చేస్తున్నాం, మనం ఎంత పని చేస్తున్నాము, ఎంత ఎఫర్ట్స్ తోటి చేస్తున్నాము, ఏం అనుకుని చేస్తున్నాము, దానికి తగ్గ ప్రతిఫలితం అనేది శని భగవానుడు ఇస్తారు. ఆయన డైరెక్ట్ మోషన్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. గోచారంలో శని భగవానుడు ఇచ్చినంతగా ఫలితాలు వాస్తవంగా ఒక గ్రహం ఇవ్వదనే చెప్తాను నేను. ఎందుకంటే ఏలినాటి శని కానీ ఇవన్నీ చూడండి, ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ తెలుస్తుంది. అది గురువు గారు కావచ్చు, రాహువు కావచ్చు, కేతువు కావచ్చు, కొంత ఇంపాక్ట్ తక్కువగా చూపిస్తుంది. చూపించకుండా ఉండవు కానీ కొంత తగ్గి ఉంటుంది. కానీ గోచారంలో ఏలినాటి శని కావచ్చు, శని భగవానుడి యొక్క ప్రభావం మాత్రం మీకు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. సో అటువంటి కర్మఫలదాత కాబట్టి ఖచ్చితంగా శని భగవానుడు తృతీయంలోకి వచ్చినప్పుడు మాత్రం ఆ పాజిటివ్ రిజల్ట్స్ మాత్రం మీరు ఎక్స్పీరియన్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది అనుకుంటున్నాం. ఫైనాన్షియల్గా తర్వాత ఇంకేం బాగుంటుంది? శని భగవానుడు రెండో స్థానానికి, కుటుంబ స్థానానికి అధిపతి అవుతూ తృతీయంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి కుటుంబం పరంగా కూడా బాగుంటుంది. ఇక్కడ రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పటికీ, ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు ఎప్పుడైతే మూడో స్థానంలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేశారో ఇక్కడ నుండి మాత్రం కుటుంబంలో కూడా కాస్త సుఖ సంతోషాలన్నీ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా జీవితాన్ని లీడ్ చేస్తున్న ఫీలింగ్ మీరు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారు.
అలానే మూడో స్థానంలో శని భగవానుడు డైరెక్ట్ అవ్వడం అనేది ఇక్కడ మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ని తీసుకువస్తుంది. అంటే అది వివాహానికి సంబంధించి కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, బిజినెస్కి సంబంధించి కావచ్చు, ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీస్ని అయితే తీసుకువస్తుంది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది కూడా అంటే లైక్ చెప్పాను కదా, ఓవర్ నైట్లో కోటీశ్వర్లు అయిపోవాలి, ఓవర్ నైట్లో అప్పులు తీరిపోవాలి అనేది మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. శని భగవానుడు ఇచ్చేది అలా ఉండవు. శని భగవానుడు ఏది ఇచ్చినా కూడా జీరో టు హండ్రెడ్ చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది, ఎప్పటికి అవ్వాలో అప్పటికి అవుతుంది. ఎందుకంటే మూడు అనేది ఉపచయస్థానం, ఉపచయస్థానం కూడా అలాగే వర్క్ అవుతుంది. తర్వాత శని భగవానుడు తృతీయంలో ఉపచయస్థానంలో సంచారం చేయడం అనేది ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. ముఖ్యంగా మొన్నటి వరకు ఏంటి అంటే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడిన వాళ్ళు, జీర్ణాశయ సమస్యలతో బాధపడిన, కమ్యూనికేషన్ ముఖ్యంగా గొంతు ఈ ఇన్ఫెక్షన్స్ తోటి బాధపడిన వాళ్ళు కావచ్చు, లేదు అంటే కనుక చేతులు భుజాలకు సంబంధించిన సమస్యలతోటి బాధపడిన వాళ్ళకి కావచ్చు, ఈ డిసెంబర్ నుంచి మాత్రం రిలీఫ్ వస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ శని భగవానుడు తృతీయంలో డైరెక్ట్ అయినప్పటి నుంచి ఏంటి అంటే ఫుడ్కి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అంటే టైం టు టైం ఫుడ్ తీసుకోవడం కావచ్చు, లేదంటే తీసుకునే ఆహారం ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే రెండులో రాహు ఉన్నాడు కాబట్టి ఒక్కోసారి జంక్ ఫుడ్ తినడానికి ఎక్కువ అంటే ఈ కొలెస్ట్రాల్కి సంబంధించి ఇలాంటి ఫుడ్ ఎక్కువగా తినడము, దానివల్ల మరలా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక మంచి లైక్ హెల్దీ మీల్స్ తీసుకోవడానికి వీటికి ప్రయత్నం చేయండి. మోస్ట్లీ వీలైనంత వరకు ఇంటికి సంబంధించిన ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అలానే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం కూడా ఉంది. మకర రాశి వాళ్ళు ఈ విషయాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోండి. తృతీయంలో శని భగవానుడు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నారు కదా, ఇప్పుడు వరకు జూలై వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు జూలై వరకు కూడా ఆయన సంచారం డైరెక్ట్ మోషన్లో ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జూలైలో మరలా ఆయన వక్రిస్తున్నారు. అయితే ఈ ఆరు నెలల్లో కూడా మీరు ఏంటి అంటే ఫిజికల్ యాక్టివిటీకి సంబంధించి ఏదో ఒక హాబీ అనేది అలవాటు చేసుకోండి. అంటే డైలీ ఒక forty to forty five minutes walking చేయడం కావచ్చు, లేదంటే ఒక కాస్త జిమ్లో ఎక్సర్సైజ్ చేయడం కావచ్చు, లేదంటే బ్యాడ్మింటన్, ఇలా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఏదో ఒకటి అలవాటు చేసుకోండి. ఎందుకంటే తృతీయం అనేది విక్రమస్థానం అవుతుంది అని చెప్పాను కదా. సో ఫిజికల్ యాక్టివిటీ ఇలాంటివి ఖచ్చితంగా ఉండి తీరాలి. అలానే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే శని భగవానుడు ఇక్కడ తృతీయంలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నారు కదా, ఈ టైంలో లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చేసుకోవాలి. శని భగవానుడు అంటేనే క్రమశిక్షణ, బాధ్యత, hard work, discipline, life style ఇవన్నీ వస్తాయి. సో మీరు ఆ విధంగానే ఉండి తీరాలి. అలా కాకుండా నేను ఎప్పుడో పదకొండింటికి లేస్తానంటే నా ఇష్టం వచ్చినప్పుడు తింటాను, నా ఇష్టం వచ్చినప్పుడు పడుకుంటాను, నా ఇష్టం వచ్చిన పని చేస్తాను అంటే కుదరదు. ఒక ప్రాపర్ డిసిప్లైన్ లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అప్పుడే శని భగవాను నుంచి మనం ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేయడానికి అవుతుంది. కాబట్టి ఒకటేంటి అంటే శని భగవానుడు వక్రించినప్పుడు నేను ఒక వీడియో చేశాను కదా, అందులో ఒక విషయాన్ని చెప్పాను, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. ఈ సిక్స్ మంత్స్లో మీరు మీ లైఫ్లో ఏవైతే నెగిటివ్గా అనుకుంటున్నారో వాటన్నిటిని అబ్జర్వ్ చేయండి. పలానా విషయంలో నేను బతికిస్తున్నాను, లేదంటే పలానా విషయంలో నేను సరిగ్గా లేను, ఈ విషయాలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకునే అవకాశం ఉంది, వాటిని మార్చుకునే అవకాశం ఉంది అని చెప్పాను. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే అలాంటివి మార్చుకోకపోతే ఒకసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి.
మీ ప్లస్లు ఏంటి, మీ మైనస్లు ఏంటి, ఏ విషయాల్లో మీరు పాజిటివ్గా ఉన్నారు, ఏ విషయంలో నెగిటివ్గా ఉన్నారు, కాస్త బద్దకిస్తున్నారా, సరైన టైంకి పని చేయట్లేదా ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోండి. చూసుకొని వీటిలో ఒక బెటర్ లైఫ్ స్టైల్లోకి, ఒక బెటర్ మంచి లైఫ్ స్టైల్లోకి మారేందుకు మీరు ఏ ఏ ప్రయత్నాలు అయితే చేయాలో, ఏమేమి మోడిఫికేషన్స్ అయితే చేసుకోవాలో అవన్నీ చేసుకుని వీటన్నింటిని కూడా డిసెంబర్ తర్వాత నుంచి స్టార్ట్ చేయడం, అంటే డిసెంబర్ తర్వాత నుంచి వీటన్నింటిని కూడా మొదలు పెట్టండి. ఈ చేంజ్ చేసుకున్నాను, ఈ చేంజ్ చేసుకున్నాను, పొద్దున్న ఈ టైంకి లగాలనుకుంటున్నాను, పొద్దున్న ఈ టైంకి ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నాను, ఇట్లా ఏదో ఒకటి ఉంటుంది కదా, వాటిని ఖచ్చితంగా ప్రారంభించండి. ఎందుకంటే శని భగవానుడు మంచిగా యోగించే స్థానాల్లో ఉన్నప్పుడు, మంచిగా యోగించే ట్రాన్సిట్లో ఉన్నప్పుడు మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టగలగాలో అంత ఎఫర్ట్స్ పెట్టాలి. అటువంటి ప్రాపర్ డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ అనేది మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడు శని భగవానుడి దగ్గర నుండి చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత శని భగవానుడు ఇక్కడ తృతీయంలో సంచారం చేస్తూ, అంటే మీనరాశిలో సంచారం చేస్తూ ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. మకర రాశి వారికి ఇది ఐదవ స్థానం అవుతుంది. ఐదవ స్థానం ఏం తెలియజేస్తుంది? ఐదు అనేది సంతాన స్థానము, క్రియేటివిటీని తెలియజేస్తుంది, పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది, మంత్రాన్ని తెలియజేస్తుంది, ప్రేమ వ్యవహారాలు, రొమాన్స్ వీటన్నిటిని కూడా ఐదో స్థానం తెలియజేస్తుంది. సో ఈ స్థానాన్ని శని భగవానుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్వపుణ్యం అంటే అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మొన్నటి వరకు ఏంటంటే మన కష్టం మీదే వెళ్ళాం. ఈవెన్ ఒక విధంగా చెప్పాలంటే వంద రూపాయలు కష్టపడితే మనకు పది రూపాయల ఫలితం కూడా రాలేదు సరిగ్గా. బట్ ఎప్పుడైతే శని భగవానుడు ఇప్పుడు డైరెక్ట్ అయ్యారో ఇక్కడ నుండి ఏంటంటే మీరు కష్టానికి తగ్గ ప్రతిఫలితం లభిస్తుంది, దాంతోపాటు మీకు అదృష్టం అనేది యాడ్ అవుతుంది. అలానే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. సంతానం మంచిగా వృద్ధిలోకి రావడము, వాళ్ళు మంచిగా చదువుకోవడం అనో, లైఫ్లో మంచిగా ఏదైనా జాబ్ తెచ్చుకోవడం అనో, ఇలా సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అలానే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా జనవరి తర్వాత నుండి మాత్రం సంతానపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. సంతాన భాగ్యం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకొకటి, makara rashi వారికి శని భగవానుడు కుటుంబ స్థానానికి అధిపతి అవుతూ పంచమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశాలు అనేవి గోచార రీత్యా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఈ టైంలో చాలా బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే పంచమం అనేది స్పెక్యులేషన్, ఇన్వెస్ట్మెంట్స్ వీటిని తెలియజేస్తుంది కాబట్టి శని భగవానుడి యొక్క ఆస్పెక్ట్ ఉంది, పైగా ఈయనే ధనాధిపతి అవుతూ పంచమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ టైంలో స్టార్ట్ చేసుకోండి, ఏదైనా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, సిప్ ఇలాంటివి స్టార్ట్ చేసుకోండి, చాలా బాగా కలిసి వస్తాయి. అలానే పొజిషనల్ ట్రేడింగ్ కూడా కొంతమేర కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటికి మాత్రం మీ జాతకంలో జరిగే దశాంతర దశలను బాగా చూసుకోవాలి మనం. అసలు ఆ కాంబినేషన్స్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ మంచి దశలు జరుగుతుంటే గోచార రీత్యా కూడా బాగానే ఉంది కాబట్టి ఖచ్చితంగా ట్రేడింగ్ ఇలాంటి వాటిలో మంచి పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి.
తర్వాత ఐదు అనేది తెలివితేటలని వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఇక్కడ శని భగవానుడు రాశ్యాధిపతి అవుతూ తృతీయంలో సంచారం చేస్తూ పంచమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీ భవిష్యత్తు కోసం మీరు వేసుకునే ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, లైక్ రెండు వేల ఇరవై ఏడుకి ఇలా అవ్వాలి, ఆ టైంకి నేను ఇలా చేసుకోవాలని ఇట్లా మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకుంటారో అవన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ ఈ టైంలో అటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. సరే, ఈ ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి, ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసినాయి, ఈ టైం నుంచి ఇంకా ఈ రెండు రాబోయే రెండు మూడేళ్లలో నేను ఇలాంటివి చేసుకోవాలి, ఇవి అచీవ్ చేసుకోవాలని మీరు ఏదైతే ప్రణాళికలు వేసుకుంటారో అలాంటివన్నీ కూడా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ విద్యార్థులకి చాలా వరకు బాగుంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉన్నత విద్య చదివే విద్యార్థులకు చాలా బాగుంటుంది. లేకపోతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత ఐదవ స్థానం అనేది మరలా మంత్రస్థానం కింద వస్తుంది కాబట్టి మరలా శని భగవానుడు స్పిరిచువాలిటీ వీటికి కనెక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఈ టైంలో కాస్త కొత్తగా ఏదైనా మెడిటేషన్స్ కావచ్చు, లేదంటే కుండలిని యోగా ఇలాంటివి కావచ్చు, ప్రాక్టీస్ స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏదైనా గురువుల దగ్గర నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము, వాటిని పురస్చరణ చేయడము, ఇటువంటివి కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కూడా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ శని భగవానుడు జూలైలో వక్రించిన తర్వాత కొంతమందికి లవ్ బ్రేకప్లు అవ్వచ్చు, కొంతమంది ఏమో కాస్త మాట మాట పెరిగి మనస్పర్ధలు వచ్చి కొంచెం దూరంగా ఉండవచ్చు. ఇలా ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి తర్వాత నుండి చూసుకుంటే పాజిటివ్గా ఉంది. సో మళ్ళీ వాళ్ళు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళకి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోతే నేను దానికి నేనేం చేయలేను. సో కాకపోతే మామూలుగా ఉన్నది గోచార రీత్యా చెప్తున్నాను అంతవరకే. గోచార రీత్యా ఏంటంటే పంచమంలో శని భగవానుడు ఉన్నప్పటికీ అదేమి మరీ సపరేషన్స్ ఇలాంటివి ఏమి ఇవ్వదు. సిన్సియర్గా లేకపోతేనే, మీరు ఏదో టైంపాస్కి లవ్ చేస్తున్నాను, టైంపాస్కి ఇలాంటివి చేస్తున్నానంటే మాత్రం అక్కడ దెబ్బేస్తుంది. కానీ సిన్సియర్గా ఉంటే మాత్రం మోస్ట్లీ వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు ఆయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. మకర రాశి వారికి అది తొమ్మిదవ స్థానం అవుతుంది. తొమ్మిదవ స్థానం ఏం తెలియజేస్తుంది? తొమ్మిదవ స్థానాన్ని భాగ్యస్థానంగా తీసుకున్నారు, అంటే అదృష్టాన్ని తెలియజేసే స్థానం. అలానే పూర్వపుణ్యస్థానం. ఒకటి, ఐదు, తొమ్మిది ఈ మూడు కూడా ధర్మకోణాలు అవుతాయి, అలానే పూర్వపుణ్య స్థానాలు అవుతాయి. సో ఇక్కడ తొమ్మిదో స్థానం అనేది మరలా పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది, తండ్రి గారిని తెలియజేస్తుంది, గురువు గారిని తెలియజేస్తుంది, తర్వాత విదేశీయానాన్ని తెలియజేస్తుంది, ఆధ్యాత్మికం, భక్తి వీటన్నిటిని కూడా తొమ్మిదవ స్థానం తెలియజేస్తుంది. సో శని భగవానుడు ఈ స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం అనేది చాలా మంచిగానే చెప్పుకోవాలి. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. గత కొంతకాలంగా మీ తండ్రి గారి ఆరోగ్యంలో ఏమైనా డిస్టర్బెన్స్ ఇలాంటివి ఉంటే మనకి ఈ డిసెంబర్ తర్వాత నుంచి మాత్రం తండ్రి గారి ఆరోగ్యం అనేది మెరుగవుతుంది. అలానే తండ్రి గారితో కావచ్చు, మీ మామగారితో కావచ్చు, తండ్రి గారి బంధువులతో కావచ్చు, గత కొంతకాలంగా ఏమైనా డిస్ప్యూట్స్ ఇలాంటివి ఫేస్ చేస్తుంటే అవి కూడా డిసెంబర్ తర్వాత నుంచి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. వారితోటి మంచి రిలేషన్ కంటిన్యూ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఉన్నత విద్య చదివే విద్యార్థులకి చాలా వరకు యోగిస్తుంది. ఇక్కడ రాహు గురువుల యొక్క గోచారాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. బట్ శని భగవానుడి యొక్క దృష్టి ఉంది కాబట్టి చాలా వరకు బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఈ కెమికల్ ఇంజనీరింగు లేదు అంటే కనుక మైనింగ్ ఇలాంటివి చదువుతున్న విద్యార్థులకు ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే చేతి వృత్తిదారుల వారికి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి, విదేశాలకి తొమ్మిది అనేది విదేశీయానం వీటిని ఇండికేట్ చేస్తుంది కాబట్టి, అలానే పన్నెండో స్థానాన్ని కూడా గురువు గారు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళడానికి చాలా చక్కటి మంచి సమయం అండి ఇది. ఈవెన్ విదేశాలకు వెళ్ళడానికి కావచ్చు, విదేశాల్లో సెటిల్ అవ్వడానికి కావచ్చు, అంటే వీసా ప్రాసెస్ సంబంధించో లేదంటే గ్రీన్ కార్డుకి సంబంధించినో ఇలాంటి విషయాల్లో మకర రాశి వాళ్ళకి చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత శని భగవానుడు ఇక్కడ తొమ్మిదవ స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం అనేది పూర్వపుణ్యాన్ని, అంటే ఐదు తొమ్మిది రెండు కూడా పూర్వపుణ్యాలను చెప్పుకున్నాం కదా, ఒకటి ఐదు తొమ్మిది కాబట్టి ఖచ్చితంగా లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతుందండి మీకు, చాలా బాగా యాడ్ అవుతుంది, చాలా బాగా కలిసి వస్తుంది కూడా మీకు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏంటంటే నేను నాది మకర రాశే కాబట్టి చెప్తున్నా, బాబు ఎంత కష్టపడినా ఏం చేసినా ఏంట్రా బాబు అనుకునే వాళ్ళకి మాత్రం డిసెంబర్ నుంచి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలానే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఫాదర్ తరఫున బంధువులతో ఏదైనా సపోర్ట్ లభించడము, ఉద్యోగంలో ఇలాంటి వాటిలో ఏదైనా రికమెండేషన్స్, రిఫరెన్సెస్ ఇలాంటివి లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శని భగవానుడు ఆయన పదవ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. మకర రాశి వారికి ఇది పన్నెండవ స్థానం అవుతుంది. పన్నెండు అనేది ఏం తెలియజేస్తుంది? నిద్రను తెలియజేస్తుంది. అలానే వ్యయస్థానం అంటే ఖర్చుని తెలియజేస్తుంది. తర్వాత వచ్చేసరికి హాస్పిటలైజేషన్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. అలానే స్పిరిచువాలిటీ, హై లెవెల్ ఆఫ్ స్పిరిచువాలిటీని తొమ్మిదో స్థా సారీ పన్నెండో స్థానం తెలియజేస్తుంది. సో ఈ స్థానాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేయడం, తృతీయంలో ఉంటే ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి అది శుభంగా ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మకర రాశి వారికి గత ఏడెనిమిది నెలలుగా నిద్రలేమి సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళకి మాత్రం ఈ టైం అనేది ఖచ్చితంగా రిలీఫ్ని ఇస్తుంది. మంచిగా నిద్రపోగలిగిన అవకాశాన్ని ఇస్తుంది. ఎంతున్నా ఏం చేసినా కానీ సరైన నిద్ర లేకపోతే ఆ టార్చర్ వేరు. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా. సో ఆ నిద్రలేమి సమస్యలను దూరం చేస్తుంది. అలానే దూర ప్రాంత ప్రయాణాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు ఇవ్వడం ద్వారానో, విదేశాలకు వెళ్ళడం ద్వారానో ఇలా కాస్త దూర ప్రాంత ప్రయాణాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి దగ్గర ప్రాంత ప్రయాణాలని, పన్నెండులో ఉన్నారు కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలని, సారీ పన్నెండుని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలని, తొమ్మిది పన్నెండు రెండు యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి విదేశీయానం వీటిని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత high level of spiritual growth ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఒకటని కాదు, అన్ని విధాల అన్ని రంగాల వరకు కూడా శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి పన్నెండు అనేది వ్యయస్థానం అవుతుంది, శని భగవానుడు వ్యయస్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అప్పుడు ఖర్చులు పెరుగుతాయి కదా అంటే, ఎస్ ఖర్చులు పెరుగుతాయి, కానీ అది ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించిన ఖర్చులే ఉంటాయి. అంటే వివాహం కాని వరకు వివాహం అవ్వచ్చు, సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, సొంతంగా వాహనం కొనుగోలు చేయొచ్చు, ఇవన్నీ కూడా ఖర్చులే కదా. కానీ శుభ వ్యయానికి ఖర్చు పెడుతున్నాం, అంటే శుభ కార్యక్రమాలకి ఖర్చు పెడుతున్నాం. ఇలా శుభ కార్యక్రమాలకు సంబంధించి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదంటే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ పన్నెండవ స్థానాన్ని శని భగవానుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా. సో ఒక్కోసారి ఏమవుతుంది అంటే ఈ దేవ దైవ కార్యక్రమాలకు సంబంధించి అంటే ఏ అన్నదానాలను, లేదు అంటే కనుక ఏదైనా ఉత్సవాలకు సంబంధించను, లేదంటే ఏదైనా దేవాలయాలకు సంబంధించను డొనేషన్స్, ఇట్లా దైవ సంబంధిత కార్యక్రమాలకు సంబంధించి ఖర్చులు ఎక్కువ అవ్వచ్చు. లేదంటే పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటాము, ఇటువంటి వాటికి సంబంధించి కూడా కాస్త డబ్బులు ఖర్చు అవుతాయి. అంతే తప్ప నెగిటివ్గా ఇంపాక్ట్ చేసే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా మీ జాతకంలో జరిగే దశ అంతర్దశ అస్సలు బాగాలేదు అనుకుంటే అప్పుడు హాస్పిటల్స్కి సంబంధించి ఇలాంటి వాటిలో ఖర్చులు రావచ్చేమో కానీ మిగిలిన విషయాల్లో చాలా వరకు పాజిటివ్గానే ఉంది. అలానే ఇంకోటి ఇంకొకటి మార్చి వరకు చూసుకుంటే గురుగారి యొక్క గోచారం మనకు కొంత ఇబ్బందికరంగా ఉంది. సో దానికి సంబంధించి ఇంకొక వీడియో చేస్తాను అనుకోండి. సో ఇక్కడ హాస్పిటల్స్ సంబంధించి ముఖ్యంగా చెకప్లు ఇలాంటి వాటికి కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి తప్ప అంతకు మించి మరీ నెగిటివ్గా డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పుకోవడానికి ఏం లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే మీనరాశిలో శని భగవానుడి యొక్క వక్రత్యాగ సంచారం అనేది makara rashi వారికి అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. అన్ని రంగాల వారికి బాగుంటుంది, అన్ని విధాలా కూడా బాగుంటుంది. సరే అయితే ఇక ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాల గురించి అదేవిధంగా రెమెడీస్ గురించి తెలుసుకుందాం. శని భగవానుడు నవంబర్ నుండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల వరకు కూడా డైరెక్ట్ మోషన్లో ఉంటారు. ఆ తర్వాత వక్రిస్తున్నారు. ఈ ఆరేడు నెలల ట్రాన్సిట్ ఏదైతే ఉందో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర, రేవతి నక్షత్రంలో జరగబోతుంది. మేజర్ ట్రాన్సిట్ అంతా కూడా ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం జరగబోతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మీకు ఫలితాలను చెప్తున్నాను. అండ్ అలానే ఇమేజెస్ స్లైడ్స్ పెడతాను, ఏ నక్షత్రం ఏమవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఉత్తరభాద్ర నక్షత్రం అనేది సాధన తారవుతుంది. సో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం మకర రాశిలో ఉన్న ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం శని భగవానుడి యొక్క సంచారం అన్ని విధాలా యోగిస్తుంది, మంచి కార్యజయాన్ని ఇస్తుంది. ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది ఇస్తుంది. సో కొత్తగా ఏదైనా ప్రాజెక్టులు స్టార్ట్ చేయాలనుకున్నా ఏం చేయాలన్నా కూడా జనవరి తర్వాత స్టార్ట్ చేసుకోండి, చాలా బాగా యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అలానే కాలభైరవాష్టకం చదువుకోండి. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి పూర్వభద్ర, రేవతి ఈ రెండు నక్షత్రాల్లో సంచారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఉత్తరభద్ర నక్షత్రానికి వచ్చేసరికి ఏంటంటే చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉంటాయి, మీకు కార్యజయం ఉంటుంది. కాకపోతే ఒకటికి రెండు సార్లు అటెంప్ట్ చేయాల్సి రావడము, పనులు కొంత ఆలస్యంతో అవుతాయి అంతే. ఇప్పుడు పదింటికల్లా అయిపోతుంది అనుకున్న పని ఓ పన్నెండింటికి కానీ పూర్తి కాదు, అంతవరకే, అంతకు మించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. తృతీయంలో ఉపచేస్తాను శని ఖచ్చితంగా శుభ ఫలితాన్ని ఇస్తారు. కాకపోతే శ్రవణ నక్షత్రం వరకు వచ్చేసరికి అంటే చిన్న చిన్న ఆబ్స్టికల్స్ తోటి పనులు అవుతాయి. మీరు కూడా ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోండి, అలానే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి శని భగవానుడు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతరలో సంచారం అవుతుంది.
సో గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే చాలా వరకు తగ్గుముఖం పడతాయి. హెల్దీ లైఫ్ స్టైల్ అనేది అలవాటు అవుతుంది. అన్ని విధాలా కూడా బాగుంటుంది. ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఇంట్లో శుభకార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఇస్తాయి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే కాలాభైరవాష్టకం చదువుకోండి. మకర రాశిలో ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా కాలాభైరవాష్టకం చదువుకోవడము, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడము, శనివారాల్లో శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు ఇవి చేసుకుంటూ ఉండండి. ఇంకా చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే పొందుతారు.